వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి బెయిల్ వ్యవహారానికి సంబంధించి నారా Lokesh ఒక రూలు మాకొక రూలా అనే ప్రశ్న అయితే తాజాగా లేవనెత్తారు. ప్రధానంగా Lokesh అయితే ముందస్తు బెయిల్ అడగచ్చు, మేము అడగకూడదా? నిందితుడు కాకపోయినా ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్లు వేశారు. అప్పుడు ఆయన తరపున ఇదే సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఇప్పుడు మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషనర్ని వ్యతిరేకిస్తున్నారు. మిథున్ రెడ్డి తరపు సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి ఈ వాదనలు వినిపించారు. అయితే ప్రధానంగా Lokesh కేసు వేరు, అలాగే ఆ కేసులో వాస్తవాలు వేరు, ఆయనకి ఇచ్చిన ఉత్తర్వులే ఇవ్వాలి అని చెప్పి మిథున్ కోరలేరు. సిఐడి తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఏప్రిల్ 3 వరకు మిథున్ రెడ్డి అరెస్టు వద్దని హైకోర్టు చెప్పిన నేపథ్యంలో ముందస్తు బెయిల్పై ఆ రోజునే ఉత్తర్వులు ఇస్తామని అయితే కోర్టు చెప్పింది. అంటే ఇక్కడ ఈ రూల్ ఆఫ్ లా ఏదైతే ఉందో మనిషిని బట్టి అయితే మారదు, కాకపోతే కేసుని బట్టి మారుతుంది అనేదే ఇక్కడ ప్రధానంగా చెప్పుకొచ్చారు. కాకపోతే అప్పుడు కూడా ఇదే సిద్ధార్థ లూథ్రా ఆయనకి ముందస్తు బెయిల్ విషయంలో కావాలని వాదన వినిపించారు. ఇప్పుడు అదే సిద్ధార్థ లూథ్రా ఇప్పుడు మిథున్ రెడ్డి కేసు విషయంలో ఈయనకు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు అని చెప్తున్నారు. ఇక్కడిదే ఈ నేపథ్యంలోనే తీర్పునైతే 3వ తేదీ వరకు అరెస్టు చేయొద్దని కోర్టు చెబుతూ వాయిదా వేసింది. అయితే ఇప్పుడు ఏం జరుగుద్దు అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఏంటంటే ఈయన తరపున మిథున్ రెడ్డి తరపున నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఓ కేసులో నిందితుడు కానప్పటికీ ఆ కేసు వల్ల ప్రభావితమయ్యే వ్యక్తి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయవచ్చు అన్నారు. అరెస్ట్ చేస్తారన్న ఆందోళన ఉన్నప్పుడు కూడా వేయొచ్చు అని తెలిపారు. గతంలో ప్రస్తుత మంత్రి నారా Lokesh కూడా నిందితుడు కాకపోయినప్పటికీ కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు అని చెప్పి కోర్టు దృష్టికి అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఏం జరుగుద్ది, మిథున్ రెడ్డికి బెయిల్ ఇష్యూ చేస్తుందా లేదా కోర్టు అనేది వేచి చూడాలి. కాకపోతే అప్పటి వరకు అయితే అరెస్ట్ చేయొద్దనే ఆదేశాలు అయితే పోలీసులకి సిఐడికి ఇచ్చింది.